హలో అండి, మనమైతే టాప్ సెక్షన్ లేకి వచ్చాము. 3 పీస్ సెట్ అండి ఇది. చాలా కమ్మగా, చాలా రుచిగా, టేస్టీగా చాలా బాగుంది డ్రెస్. చూడండి ఒక్కసారి. టాప్ అయితే సూపర్ గా ఉందండి. XXL, XXXL అయితే చూస్తున్నారు. కట్ వచ్చేసింది. ప్యాంట్ అయితే చూపించేస్తాను. చాలా ఫ్రీగా ఉందండి ప్యాంట్, సూపర్ గా ఉంది అసలు. ఇదిగో చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. డ్రెస్సులు కలర్స్ కాంబినేషన్లు చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయి. మనకి ఇంకా అకేషన్స్ చాలా ఉన్నాయని మంచి మంచి డ్రెస్సులు అయితే అన్న తెప్పించాడు. మీరు ఈ డ్రెస్సులు అయితే మిస్ చేసుకోవద్దండి. తొందరగా వచ్చి పర్చేస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మంచి మంచి కలర్లు కావాలంటే రావాల్సిందే, ఇంకా తప్పదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, సింపుల్ గా ఉంది, చాలా క్లాసిక్ ఉంది. కేవలం 550 రూపీస్, 550 రూపాయలు మాత్రమే. లేట్ చేయకుండా వచ్చి XXL, XXXL మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయండి. మీరు లేట్ చేయకండి, ఇంకా మంచి మంచి డ్రెస్సెస్ అయితే వచ్చాయి. ఈ రోజు అయితే ఫుల్ స్టాక్ వచ్చింది. లేట్ చేయకుండా వచ్చి Branded Lakshmi లో డ్రెస్సులు అయితే ఇలా పర్చేస్ చేయండి. అడ్రస్ ఎక్కడో కదండి, అనంతపూర్ నీలం థియేటర్ పక్కనే ఉంటుంది మన Branded Lakshmi శారీస్. మరి లేట్ చేయకుండా వచ్చి హోల్సేల్ వాళ్ళు, రిటైల్ వాళ్ళు త్వరగా వచ్చి పర్చేస్ చేయండి. త్వరగా వచ్చి కొనుక్కొని మీరు కూడా నాలుగు అమ్ముకోవడానికి అయితే ఇంకా బాగున్నాయి డ్రెస్సులు. టాప్స్ 150 అయితే అద్దుర్స్ అనమాట. త్వరగా వచ్చేసి ఇవన్నీ కూడా మీ సొంతం చేసుకోండి.